తిరుపతి జిల్లా సూళ్లూరుపేట దొరవారిసత్రం ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం. శనివారం ఉదయం సూళ్లూరుపేట ప్రవేశ ద్వారం హోలీ క్రాస్ సర్కిల్ నుండి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆర్చ్ వరకు భారీ ఊరేగింపు మరియు శోభాయాత్రతో ప్రారంభమైన ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరు వేడుకలు. శోభాయాత్రను జెండా ఊపి ప్రారంభించిన సూళ్లూరుపేట, సర్వేపల్లి ఎమ్మెల్యేలు నెలవల విజయశ్రీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఆకట్టుకున్న డప్పు కళాకారులు, సన్నాయి మేళాలు, కోలాటలు, పంబలోల ప్రదర్శనలు, విచిత్ర వేషధారణలు, అర్జున, దుర్యోధన, ఆంజనేయ, నరసింహస్వామి, హరిదాసుల పాత్రధారులు తదితరి కళారూపాలు. శోభాయాత్రలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ M P Nelavala Subrahmanyam, Sullurpeta R D O Kiranmayi, Sullurpeta municipal chairman Srimanth Reddy, DWAMA P D Srinivasa Prasad, Sullurpeta municipal commissioner Chennaiah, స్థానిక ప్రజా ప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు.
గౌరవ కలెక్టర్ వెంకటేశ్వర్ ఐఏఎస్ గారిని, మన ఫ్లెమింగో మార్గదర్శి అయినటువంటి మన శాసన
ఓకే, రైట్, ఓకే, రైట్ అండి. అన్నీ అలా ఇనాగ్రేట్.
Okay, right. జై మోడీ అండ్ చంద్రబాబు. Very good, good, all the best. మన జెడ్పీ హై స్కూల్లో గెలవాలి. Okay, right, okay.